హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వాట్సాప్లో మనకు కొత్త ఫీచర్ వచ్చింది. ఏంటంటే యాక్చువల్లీ వాట్సాప్ అనేది మనం ఎప్పుడు కూడా మన మొబైల్లో ఉన్న వాట్సాప్ని ల్యాప్టాప్లో వేరే అకౌంట్లో మనము లాగిన్ అయ్యి వాట్సాప్ వెబ్ ద్వారా మనము లాగిన్ అయ్యి చూసుకుంటాము. అంటే మన మొబైల్లో ఏదైతే ఉందో అదే వాట్సాప్ మనం ల్యాప్టాప్లో కూడా లాగిన్ అయ్యి దాంట్లోంచి చెక్ చేసుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు అలా కాకుండా మనకు ఒకే వాట్సాప్ని మల్టిపుల్ మొబైల్స్లో మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మన ఫోన్లో ఏదైతే వాట్సాప్ ఉందో అదే వాట్సాప్ని నువ్వు పక్కనున్న ఇంకో ఫోన్లో కానీ ఇంకో ఫోన్లో కానీ నీకు ఎన్ని ఫోన్స్ ఉంటే అన్ని ఫోన్స్లో అకౌంట్ లాగిన్ చేసుకుని వాడుకోవచ్చు. సో మనం ఇన్ని రోజులు ఎలాగైతే మొబైల్లో వాట్సాప్ వెబ్లో వాడామో అలాగే ఇప్పుడు మనం మొబైల్లో కూడా వాట్సాప్ అనేది మనం వాడుకోవచ్చు అనమాట. దానికి కొత్త ఫీచర్ ఒకటి తీసుకొచ్చింది. సో ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే మనకు దీనికి సిమ్ కార్డ్తో సంబంధం లేదు. అంతకుముందు వాట్సాప్ లాగిన్ అవ్వాలంటే ఓటీపీ అడుగుతుంది, సిమ్ కార్డు కావాలి, దానికి మెసేజ్లు ఉంటుంది. సో ఇప్పుడు దాంతో పని లేదు. ఆల్రెడీ మీరు రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే చాలు, ఆ వాట్సాప్ని మనము ఇంకో ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో మల్టీ విండోల లెక్క మనం వాడుకోవచ్చు. సో దానికి సిమ్తో కానీ వీటితో ఏం పని లేదు, జస్ట్ మనకు మొబైల్లో నెట్వర్క్ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఆ వాట్సాప్ మనము ఎలా ఇన్స్టాల్ చేయలేదు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మనం ముందుగా ఏం చేయాలంటే ఫోన్ ఉంది కదా, ఇప్పుడు మనం మెయిన్ ఫోన్ ఏదైతే వాట్సాప్ వాడుతున్నామో ఆ ఫోన్లో వాట్సాప్ ఆన్ చేయండి. ఆన్ చేశాక ఇలా వస్తుంది కదా. ఇప్పుడు సెకండరీ మనం ఏదైతే ఫోన్ ఉందో ఆ ఫోన్లో వాట్సాప్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను, ఓపెన్ కొడుతున్నాను. లేదంటే మీది బీటా వర్షన్ ఉంటే బీటా వర్షన్ మీరు అప్డేట్ చేసుకోండి అది రాకపోతే. సో ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఇక్కడ అగ్రి అండ్ కంటిన్యూ ఉంది కదా, సో మనం అగ్రి అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. సో అగ్రి అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత రెగ్యులర్గా మనం ఏం చేస్తాం, ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది కదా, ఆ ప్లేస్లో మనం ఫోన్ నెంబర్ ఇస్తాం. ఫోన్ నెంబర్ ఇచ్చేసి కింద నెక్స్ట్ కొడితే అప్పుడు మనకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ద్వారా లాగిన్ అవుతాం కదా. ఇప్పుడు అలా కాకుండా సో ఈ ఫోన్లో నేను ఇప్పుడు నా వాట్సాప్ చూడాలనుకుంటున్నాను, ఇది నా మెయిన్ వాట్సాప్ కాబట్టి. సో నేనేం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఫోన్ నెంబర్ ఏం కొట్టకుండా ఈ ఫోన్లో 3 డాట్స్ ఉంది కదా పైన, సో ఇప్పుడు ఇక్కడ ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ లింక్ కాంపోనెంట్ డివైస్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. లింక్ కాంపోనెంట్ డివైస్ కొట్టినాక ఇలాగా QR code వస్తుంది. సో ఇప్పుడు మనము రెగ్యులర్గా వాడుతున్న ఈ ఫోన్లో ఏదైతుందో ఇక్కడ కూడా 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లింక్ డివైస్ అని ఉంది కదా, సో లింక్ డివైస్ మీద క్లిక్ చేయండి. లింక్ డివైస్ మీద క్లిక్ చేసినప్పుడు ఇలా వస్తుంది. ఏమని కింద యూజ్ లింక్ ఏ డివైస్ వచ్చింది కదా, సో లింక్ డివైస్ కొట్టండి. ప్యాటర్న్ అడుగుతుంది, మనం పాస్వర్డ్ కానీ లాక్ కానీ ఏమైనా పెట్టింటే అది అడుగుతుంది. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ ఓపెన్ అయింది. లేటెస్ట్ ఫోన్లలో ఏమవుతుందంటే మనకు మొబైల్ డేటా కావాలా అని చెప్పి అడుగుతుంది. యాక్సెప్ట్ చేసి ఇక్కడ స్కానర్ దగ్గర దీన్ని పెట్టండి. సో ఇప్పుడు QR scan అవుతుంది. సో ఇప్పుడు ఇది QR scan అయిన తర్వాత ఇక్కడ ఇలా మనకు ప్రాసెస్ అవుతుంది.
సో ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు లింక్ చేసిన ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్లో మనకు ఇలా చూపిస్తుంది. సో ఇక్కడ అంటే లాగిన్ అవుతుంది కదా, లాగిన్ అవుతున్నట్టు చూపిస్తుంది. ఇక్కడ వచ్చి మనకు ప్రాసెస్ ఎంత పర్సెంట్ లాగిన్, ఎంత పర్సంటేజ్ అయిందని చూపిస్తుంది. సో ఇది మనకు ఫుల్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇది బ్యాక్ వచ్చేసింది చూసారు ఆటోమేటిక్గా. అంటే ఏంది, లాగిన్ అయిపోయింది. కింద చూడండి మీకు ఆండ్రాయిడ్ డివైస్ 10 అని ఉంది కదా, అంటే మనం ఇప్పుడు ఆండ్రాయిడ్ 10 వర్షన్ ఉన్న ఈ ఫోన్లో మనం లాగిన్ అయ్యామని చూపిస్తుంది. మామూలుగా అయితే ఇక్కడ మనకు ల్యాప్టాప్లో లాగిన్ అయినప్పుడు విండోస్ లాగిన్ అయినట్టుగా చూపిస్తుంటుంది. సో ఇప్పుడు ఇది చూపించింది, అయిపోయింది చూసారు. ఇక్కడ కూడా ఇది ప్రాసెస్ వచ్చేసింది. సో ఇప్పుడు ఇక్కడ ఇది బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేస్తే మీరు స్క్రీన్ ఒకసారి చూసుకున్నారనుకోండి, రెండిట్లోనూ సేమ్ ఉంది చూసారా. సో డ్యూయల్ వాట్సాప్. ఇప్పుడు నేను మీకు ఇది నా మెయిన్ ఉంది కదా, సో మెయిన్ ఫోన్ తీసుకుని ఇక్కడ నుంచి నేను మెసేజ్ పెడుతున్నా చూడండి. నా దానికి హాయ్ అని పెట్టాను, సెండ్ కొట్టాను. సో ఇప్పుడు నేను ఇక్కడ మెసేజ్ టైప్ చేశాను, టైప్ చేసి సెండ్ కొడితే వెళ్ళిపోయింది కదా. సో ఇప్పుడు ఇక్కడైతే నేను ఓపెన్ చేసి టైప్ చేశాను, వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఫోన్లో చూస్తే సెకండరీ ఫోన్ కదా, దీంట్లో కూడా నాకు కనిపిస్తుంది. ఇక్కడ నేను ఓపెన్ చేసి ఇక్కడ చూసుకుంటున్నాను అనమాట. సో ఇది ఇప్పుడు సపోజ్ ఇక్కడికి వచ్చేసి నేను ఇక్కడి నుంచే ఇంకో మెసేజ్ పెడతాను చూడండి. సో నేను ఇప్పుడు దీంట్లోంచి సెండ్ చేశా. ఇక్కడ ఇది నేను బ్యాక్ కొట్టలేదు కదా, ఆన్లోనే ఉంది కదా, ఇక్కడ కూడా కనిపిస్తుంది చూసారా. సో ఏంటి, మనము ఇప్పుడు రెండు ఫోన్లు అన్నప్పుడు ఒకే ఫోన్ని రెండు ఫోన్లుగా యూస్ చేసుకుంటున్నాం. సో దీన్ని మనం ఎలా వాడుకోవచ్చు అంటే, ఇప్పుడు సపోజ్ మీరు ఎవరిదన్నా మీ వాళ్ళది ఎవరిదన్నా వాట్సాప్ ఉందనుకోండి, వాళ్ళ ఫోన్ వాట్సాప్ వాళ్ళ మెసేజ్లు ఏమైనా పంపిస్తున్నారు లేదా వాళ్ళు ఎలా ఏంటి, ఒకవేళ ఫోన్ కనిపించినా దాన్ని ఎలా చేయాలంటే మనం దాన్ని దీంట్లోకి లాగిన్ అయ్యి కూడా చేసుకోవచ్చు. సో అప్పుడు ఏంటంటే మన దగ్గర ఒక లాగిన్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది. సో వాళ్ళు ఏమైనా మెసేజ్లు చేసినా మనం ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇక్కడి నుంచి ఏమైనా పంపించినా కూడా చూసుకోవచ్చు అనమాట. సో యాజ్ టీజ్గా మనం చేసుకుని యూస్ చేయొచ్చు. ఇది ఇలా ఉంటుంది ఈ ప్రాసెస్. సో మళ్ళీ ఇక్కడ మనం సేమ్ బ్యాక్ కొట్టేసి వచ్చేస్తాము. సపోజ్ మీకు ఇది అయిపోయింది, నాకు అవసరం లేదనుకోండి. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ దీని మీద 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి సెట్టింగ్స్కి వెళ్ళి సెట్టింగ్స్లో మనకి ఇక్కడ అకౌంట్స్ అని ఉంటుంది. అకౌంట్స్ మీద క్లిక్ చేస్తే లాగౌట్ ఉంటుంది. సో లాగౌట్ అని కొట్టేస్తారనుకోండి, లాగౌట్ అయిపోద్ది. చూసారా, లాగౌట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇంకా ఓపెన్ చేస్తే మళ్ళీ కొత్తగా మనకు లాగిన్ చేయమని అడుగుతుంది. సో ఇది ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. మళ్ళీ సేమ్ ఇందాకట్లాగా ప్రాసెస్ పెట్టేసి మనం కొత్తది లాగిన్ చేసుకోవచ్చు. ఇలా డివైస్ లింక్ చేసిన కానీ ఇక్కడ నేను ఇప్పుడు లాగౌట్ చేశాను, లాగిన్ చేశాను, ఏం చేసినా ఇక్కడ మాత్రం మన మెయిన్ వాట్సాప్ ఏదైతే ఉందో అదైతే డిస్టర్బ్ కాదు.
సో చూశారు కదా, వాట్సాప్ ఈ విధంగా దీంట్లో నుంచి దీనికి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీకు చూపించినట్టుగానే వాట్సాప్ని మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన ఫ్రెండ్స్కి కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి. మరిన్ని కొత్త ఫీచర్స్ ఏమైనా ఉంటే వాటితో మేము ఇంకో వీడియోలో కలుసుకుందాం.